ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, శ్రవణ నక్షత్రం రోజు తెల్లవారుజామున గనక ఈ విధంగా ఆచరించారు అనంటే లక్షణంగా లక్షలు సంపాదిస్తారు నానా. అలాగే మరొకటి తెలియచేస్తున్నాను, లక్షణంగా లక్షలు సంపాదిస్తారంటే ఒకటి ఆర్థికంగా కలిసి రావటము, మరి కొంతమందికి డబ్బుకు మాకు లోటు లేదమ్మా, చక్కని ఆరోగ్యం ఉంటే చాలు అనుకుంటారు ఎక్కువ మంది. అలాంటి వారికి చక్కని ఆరోగ్యము అనేటువంటిది కూడా నెరవేరుతుంది. సంకల్పం అనేది చాలా చాలా గొప్పది. ఏ సంకల్పంతో అయితే మీరు మరి ఇప్పుడు నేను తెలియజేసినట్టుగా కనుక ఆచరిస్తారో ఆ కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. అది ఆరోగ్య విషయం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, చక్కని సంతానం కలగడం విషయంగా కావచ్చు, స్వగృహము కోసం అని చెప్పేసి చేస్తుంటారు. చక్కగా ఆ స్వగృహం నెరవేరడం కోసము, ఆ కోరిక నెరవేరడం విషయంగా కావచ్చు. అలాగే ఏదైనా సరే ఇప్పుడు కొంతమందికి ఆస్తి తగాదాలు, లావాదేవీలు ఎన్నో ఉంటూ ఉంటాయి నాన్న. ఆ విషయంగా కావచ్చు, కోర్టు కేసులు, తగాదాలు ఇవి ఉంటూ ఉంటాయి. వాటి నుంచి కూడా చక్కగా మీకు అనుకూలంగా తీర్పు రావడం విషయంగా కావచ్చు. ఏదైనా మన మనసులో ఉన్నటువంటిది ఒక కోరిక, సంకల్పము అనేటువంటిది లక్షణంగా నెరవేరుతుంది. అలా నెరవేరింది అని అంటే వాళ్ళు యథార్థంగా ఇప్పుడు అపర కోటీశ్వరులు అవుతారు అని అంటే కేవలం ఓన్లీ ఆర్థికంగానే కాదు. ఇప్పుడు వాళ్ళ మనసులో ఉన్నటువంటిది ఏంటి, ఏమై ఉండొచ్చు, మాకు మనశ్శాంతి కావాలమ్మా, అన్నీ ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, డబ్బుకు లోటు లేదు, కానీ మనశ్శాంతి కరువైంది అని అంటారు కొంతమంది. ఆ భగవంతుడు అనుగ్రహం వలన చక్కని మనశ్శాంతి అనేది లభించినా చాలు. అలా ఏది ఏమైనా ఒక సంకల్పము అనేది అనుకొని మీరు ఆచరించండి. శ్రవణ నక్షత్రం వచ్చినాడు ఏం చేయాలి? ఆ శ్రవణ నక్షత్రం వచ్చినాడు అంటే, శ్రవణ నక్షత్రం అంటే అది ఏడుకొండల స్వామిది, వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం ఏమిటి అంటే శ్రవణ నక్షత్రము. శ్రవణ నక్షత్రం రోజు తెల్లవారుజామున మీరు ఆచరించండి. వీలైనంత వరకు కూడా 3 గంటల సమయంలో ఆచరించడం ఉత్తమోత్తమం. అది కుదరని పక్షంలో ఏం చేయాలి అనేది నేను తెలియచేస్తాను. వీలైనంత వరకు తెల్లవారుజామున 3 గంటలకు శ్రవణ నక్షత్రం ఉండాలి. ఉన్నప్పుడు 3 గంటలప్పుడు చక్కగా మీరు చేయవలసింది, అంత ముందుగానే లేచి ఫ్రెష్ అప్ అయ్యి చక్కగా తలస్నానం చేసి 108 ఒత్తులు అనేవి సిద్ధం చేసి పెట్టుకోండి. ముందు సిద్ధం చేసి పెట్టుకొని మన ఇంట్లోనే ప్రమిదలో దీపారాధన కుంది ఏదైతే ఉంటుందో ఆ కుందిలో కావచ్చు, లేదా వరిపిండి తీసుకొని వరిపిండిలో, వరిపిండి అంటే బియ్యపిండిలో కొంచెం బెల్లము పాలు పోసి కలిపి అది ప్రమిదలా చేసుకొని అది ఒక ప్లేటులో పెట్టండి. పెట్టి చక్కగా ఇలా మనం బొటన వేలుతోటి ఇలా అన్నాము అనంటే మనకి కుంది ప్రమిద ఎలా అయితే ఉంటుందో అలా చక్కగా హోల్ అలా వస్తుంది. అందులో 108 ఒత్తుల్ని కూడా పెట్టి ఆవు నెయ్యి వేసి ఆ నెయ్యి చక్కగా ఒత్తి అంతా కూడా తడిసేలా పెట్టుకుని ఆ పైన కూడా ఒత్తి చక్కగా తడవాలి. 108 ఒత్తుల్ని కలిపి ఆవు నెయ్యి వేసి మీరు ఏదైతే ప్రమిదలా మనం వరిపిండితో చేసుకున్నామో దానికి మీరు వెంకటేశ్వర స్వామి వారి నామం ఎలా ఉంటుందో అలా యూ షేప్ పసుపుతోటేమో యూ షేప్ పెట్టండి, కుంకుమతోటి ఇలా బొట్టు పెట్టండి పొడవుగా అలా పెట్టండి. ఆ తర్వాత మరి దీపారాధన వెలిగించటము. ఆ వెలిగించటం మామూలుగా కాకుండా ఏకబొత్తి అలాగే మ్యాచ్ బాక్స్తో అలా కాకుండా ముందు హారతి కర్పూరము అనేది కొంచెం వెలిగించుకొని ఆ వెలుగుతున్న కర్పూరంతో ఆ ఒత్తుల పైన కూడా కొంచెం కర్పూరాన్ని ఇలా చల్లండి. చల్లి ఈ వెలుగుతున్న ఈ కర్పూరంతో ఆ ఒత్తిని వెలిగించండి. చక్కగా అలా వెలిగించి మీరు ఆల్రెడీ చక్కగా బొట్టు పెట్టే ఉంచారు కాబట్టి మరి పద్ధతిగా నామము అనేది పెట్టుంచారు, చాలా మంచిది. తర్వాత మళ్ళీ కావాలంటే చక్కగా కొంచెం పసుపు కుంకుమ ఈ చుట్టూ కూడా పెట్టి ఒక పువ్వు కూడా పెట్టండి. ఇక్కడ స్వామివారికి చక్కగా అలా పువ్వు పెట్టినట్టు అలా పెట్టి మీరు మనసులో కోరిక ఏదైతే ఉందో అది అనుకోండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సంకల్పంతో చేస్తారు. త్వరగా వివాహం జరగాలి అని చెప్పి చేసేవాళ్ళు ఉంటారు, లేదా చక్కని సంతానం కలగాలి అని స్వగృహం కోసం కావచ్చు. మరి అలా ఏదైనా ఒక కోరిక అనేది మీ మనసులో అనుకుని చక్కగా మీరు కొంతమంది విష్ణు సహస్రనామావళి చదవగలిగితే చదవండి, లేదా గోవింద నామాలు చదవండి, లేదా వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతనామావళి చదవండి. ఇవేవి కూడా మరి మేము చదవలేమమ్మా అనుకుంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అన్న ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని 108 సార్లు చదివారంటే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి నానా. అష్టాక్షరి మహామంత్రము ఏంటంటే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అంత పవర్ఫుల్ ఆ మంత్రము అనేటువంటిది. చక్కగా ఆ మంత్రాన్ని 108 సార్లు చక్కగా జపించండి. ఏదైనా మరి నైవేద్యము అనేటువంటిది మ్యాక్సిమం తేనె పెట్టడానికి ప్రయత్నం చేయండి. తేనె ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. తేనె చక్కగా తేనె నైవేద్యం పెట్టండి, పెట్టి హారతి ఇవ్వండి. అలా చేసి ఆ తర్వాత ప్రశాంతంగా కాసేపు అలా కూర్చోటము, ఆ తేనెని మీరు చక్కగా ప్రసాదంగా స్వీకరించండి. ఆ తేనె కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోవచ్చు. ఒక్కటి దీనికి ఆచరించవలసింది ఏమిటి అని అంటే, ఈ పూజా ప్రాసెస్ అంతా కొంతమంది 3 గంటల 30 నిమిషాలు అంటే 3:30 వరకు చేయవచ్చు, 4 గంటల వరకు, మహా ఎక్కువ ఎక్కువ 4 గంటల వరకు చేశారనుకోండి. ఆ తర్వాత మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ పడుకోవద్దు. ఒక్కటి ఏంటంటే ఇక మెలకువతోటే ఉండాలి తప్ప పడుకోవద్దు, మళ్ళీ పడుకోకూడదు. సరే, ఆ సమయంలో విష్ణు సహస్రనామాలు కావచ్చు, లలితా రహస్య సహస్రనామావళి కావచ్చు, లక్ష్మీ అష్టోత్తరం కావచ్చు, లేదా మీరు ఏదైనా ఒక మంత్రము ఉన్నది అంటే ఆ మంత్రాన్ని చక్కగా ఎక్కువసార్లు చాటింగ్ చేసుకోవటము, మరి ఆ విధంగా చేసుకోవటం కావచ్చు. అలా చక్కగా చేయండి, అంతే తప్పించి మళ్ళీ పడుకోవద్దు నాన్న. తప్పకుండా మీకు అది 41 రోజుల లోపుగా మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. ఇంతకు పూర్వం నేను చాలాసార్లు ఇది తెలియచేశాను నాన్న, అది ఆచరించి సక్సెస్ అయ్యారు చాలామంది కూడా. చక్కని సంబంధం కుదిరిందమ్మా, మాకు మంచి సంబంధం కుదిరింది అన్నారు, చక్కని సంతానం కలిగారు అని చెప్పేసి తెలియచేశారు. సొంత ఇల్లు వచ్చిందమ్మా, మేము ఇది ఆచరించిన తర్వాత అద్దె ఇంట్లో ఉన్నప్పుడు మేము చేశాము, సొంత ఇల్లు కావాలి అని చెప్పేసి అనుకొని చేశామమ్మా, చక్కగా సొంత ఇల్లు వచ్చింది. మళ్ళీ సొంత ఇంట్లో చక్కగా ఏడుకొండల స్వామి వారి ఈ దీపారాధన అనేది గృహప్రవేశం రోజు మేము పెట్టాము అన్నారు. చాలామంది చెప్పారు. అలా చాలా ఆనందం అనిపించింది. అది యథార్థంగా అలా సక్సెస్ అయ్యాము అని చెప్పేసి ఎక్కువ మంది తెలియచేస్తుంటారు. చాలా చాలా ఆనందం అనిపిస్తుంటుంది. ఎందుకు ఇవన్నీ తెలియచేస్తున్నా అంటే అందరూ బాగుండాలి నాన్న, తప్పనిసరిగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. మీరు ఏ కోరికతో అయితే చేస్తారో ఆ కోరిక అనేటువంటిది భగవదానుగ్రహం వల్ల నెరవేరుతుంది తప్పకుండా. అందుకనే ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉండాలి అని చెప్పి ఈ ఇంట్లో ఎన్నెన్నో తెలియచేస్తూ ఉంటాను. Sitasarma అన్న ఈ యూట్యూబ్ ఛానల్లో నెంబర్ ఆఫ్ తెలియచేస్తూ ఉంటాను. అవి చక్కగా మీరు ఆచరించండి, అద్భుతమైన ఫలితము అనేది అతి శీఘ్రంగా పొందగలుగుతారు నాన్న. ఇది యథార్థం, చాలామంది కూడా తెలియచేశారు. చక్కని ఫలితాలు అనేటువంటివి అతి త్వరగా పొందగలుగుతారు మీరు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.